తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు విజయనగరం కోట జంక్షన్ వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి ఘన నివాళులు అర్పించిన తెదేపా పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీ పూసపాటి అశోక్ గజపతి రాజు గారు, పార్లమెంట్ సభ్యులు శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు గారు మరియు శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతి రాజు గారు, రాష్ట్ర తూర్పుకాపు కార్పొరేషన్ చైర్మన్ శ్రీమతి పాలవలస యశస్వి గారు, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ శ్రీ ఇమంది సుధీర్ గారు మరియు పార్టీ నాయకులు పాల్గొన్నారు. తరువాత నగరపాలక సంస్థ కార్యాలయం జంక్షన్ వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి, తరువాత కాళ్లనాయుడు మందిరం జంక్షన్ వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి, తదుపరి కలెక్టరేట్ జంక్షన్ వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన వారు మరియు ఐఐటి సాధించిన 12 మంది విద్యార్థులకు 2000 రూపాయలు ల చొప్పున పార్టీ తరపున ప్రోత్సాహకం అందించారు. సదరు చెక్కులను పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీ పూసపాటి అశోక్ గజపతి రాజు గారు, పార్లమెంట్ సభ్యులు శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు గారు మరియు శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతి రాజు గారు చేతుల మీదుగా అందించడం జరిగింది. మరియు కాళ్లనాయుడు మందిరం జంక్షన్ వద్ద అన్నదానం నిర్వహించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు విజయనగరం కోట జంక్షన్ వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి ఘన నివాళులు అర్పించిన తెదేపా పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీ పూసపాటి అశోక్ గజపతి రాజు గారు, పార్లమెంట్ సభ్యులు శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు గారు మరియు శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతి రాజు గారు, రాష్ట్ర తూర్పుకాపు కార్పొరేషన్ చైర్మన్ శ్రీమతి పాలవలస యశస్వి గారు, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ శ్రీ ఇమంది సుధీర్ గారు మరియు పార్టీ నాయకులు పాల్గొన్నారు. తరువాత నగరపాలక సంస్థ కార్యాలయం జంక్షన్ వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి, తరువాత కాళ్లనాయుడు మందిరం జంక్షన్ వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి, తదుపరి కలెక్టరేట్ జంక్షన్ వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన వారు మరియు ఐఐటి సాధించిన 12 మంది విద్యార్థులకు 2000 రూపాయలు ల చొప్పున పార్టీ తరపున ప్రోత్సాహకం అందించారు. సదరు చెక్కులను పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీ పూసపాటి అశోక్ గజపతి రాజు గారు, పార్లమెంట్ సభ్యులు శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు గారు మరియు శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతి రాజు గారు చేతుల మీదుగా అందించడం జరిగింది. మరియు కాళ్లనాయుడు మందిరం జంక్షన్ వద్ద అన్నదానం నిర్వహించడం జరిగింది.